కానీ మీరు ఇందులో ఒక అంటే తెర వెనుక రహస్యం అనండి లేకపోతే అండర్ ది లేయర్స్ ఉన్న పాయింట్ కృష్ణ గారు ఎవరి కారణం వాళ్ళు చెప్పేస్తున్నారండి ఎవరి ఇంటర్వ్యూ వచ్చినా కృష్ణ గారు ఎందుకు వెళ్ళిపోయారంటే అన్న అని ఒక తమ్ము ప్రతి చోట కనిపిస్తున్నది ప్రతి చోట ప్రతి యూట్యూబ్ ఛానల్లో ప్రతి యాక్టర్ మాట్లాడే దాంట్లో అసలు మీరు అసలు ఒరిజినల్ గా ఏంటి అన్నది మీరైనా కనీసం చెప్పండి ఎందుకంటే దాని మీద ఎక్కువ అపోహలు ఎక్కువ అపార్థాలు ఇవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి ఏదో సంవేర్ ఎక్కడో రత్నం గారికి కృష్ణ గారికి ఇద్దరికి ఎక్కడో చెడింది దానివల్ల క్రిష్ కృష్ణ ఎగ్జిట్ అయ్యాడు అంత పెద్ద ప్రాజెక్ట్ అయినా పవన్ కళ్యాణ్ గారే హీరో అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరి మధ్యలో ఏదో భేదాభిప్రాయాలు రావడం వల్లే క్రిష్ ఎందుకంటే ఆయన చాలా సెన్సిటివ్ పర్సన్ అందుకని వెళ్ళిపోయారు అనేది ఒక వైడ్ డిస్కషన్ అయితే దాని మీద జరుగుతున్నది సరే ఇంకెవరు చెప్పే కారణాలు వాళ్ళు చెప్పేస్తున్నారు అస్సలు కారణం ఏంటి అస్సలు ఏం జరిగింది అది మీరు చెప్పకపోతే మీ డైరెక్టర్గా మీరు పడ్డ కష్టానికి కానీ మీరు పడ్డ శ్రమకి కానీ దాని మీద ఏదో ఒక కవర్ ఉన్నట్టే ఉంటుంది అది సార్ యాక్చువల్గా ఏంటంటే సార్ ఇప్పుడు ఇట్స్ ఎ టైం మేనేజ్మెంట్ టైం మేనేజ్మెంట్ ఏంటంటే ఇప్పుడు ఎంతకాలం వెయిట్ చేస్తాను అనేది ఒక సిచ్యువేషన్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది ఎప్పుడైతే పార్ట్ వన్ అని అనుకున్నామో సో మీరు అన్నట్టు ఎవరికి మా లోపల ఒక కాన్ఫ్లిక్ట్ కానీ ఒక రిఫ్ట్ కానీ అలాంటివి ఏమీ లేవు సో ప్రతి ఒక్కరికి లేట్ అవుతుంది లేట్ అయితే డైరెక్టర్ సంగతి పక్కన పెడితే ప్రొడ్యూసర్ తొలిసారి రత్నం గారికి నాన్నగారికి ఎంత బర్డన్ అవుద్ది సో ఇది ఎంత త్వరగా కంప్లీట్ అవుద్ది ఎంత త్వరగా బయటకు వస్తే అంత ఈజీ అని ప్రతి ఒక్కరు ఫీలింగ్ బికాస్ ఆఫ్ లాక్డౌన్ ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఇరుక్కుపోయాను సో దాని తర్వాత ఇది ఎలా బయటికి వస్తే ఎంత త్వరగా వస్తే ఎంత బెటర్ అనేది ఫీలింగ్ నాకు ఉండిది క్రిష్ గారు ఉన్నింది నేను ఎంటర్ అయినప్పుడు క్రిష్ గారితో వెళ్ళి సజెషన్స్ మాట్లాడతాయిటప్పుడు సార్ ఇలా చేస్తాం ఇలా చేస్తాం ఇలా చేస్తాం ఒక ఫైవ్ డే క్రిష్ గారే తన ఫుల్ బౌండెడ్ స్క్రిప్ట్ని నాకు ముందు అవుట్లైన్ తెలుసు కానీ ఒక వన్ లైన్ ఆర్ స్క్రిప్ట్ ఉంది కానీ ఫుల్ బౌండరీ స్క్రిప్ట్ కృష్ణగర్ నా చేతిలో ఇచ్చి కూర్చు ఇది నేను రాసిన ఫైనల్ బౌండరీ స్క్రిప్ట్ తీరు పెట్టుకో దీని నువ్వు పార్ట్ వన్ గా మారుస్తావు మార్చుకో ఏదైనా ఒకటి రత్న సార్ బయటికి రావాలి రత్న సార్ బయటికి రావాలి ఈ సినిమా రిలీజ్ అవ్వాలి గెలవాలి అది నువ్వు చేస్తా అంటే నాకు ప్రాబ్లం లేదు అని సారే నాకు హ్యాండ్ చేశారు సో హ్యాండ్ చేసి ఇప్పుడు ఈ టైం నేను సిక్స్ మంత్స్ వెయిట్ చేస్తాను ఇంకో టెన్ మంత్స్ వెయిట్ చేస్తాను ఇంకో వన్ ఇయర్ వెయిట్ చేస్తాను ఒక ప్రాజెక్ట్కి వెళ్తున్నాను సపోజ్ మళ్ళీ ఫీజిబుల్ అయ్యి మళ్ళీ లో గ్యాప్ వచ్చి నేను రావాలని వస్తానని ఈ ఒక ఫ్రెండ్షిప్ గా ఒక సపోర్టివ్ గానే వీ హ్యాడ్ అండ్ నాకు డౌట్స్ వచ్చినా వాళ్ళ అస్టెన్స్ పంపించేవాళ్ళు హెల్ప్ కి ఎందుకంటే ఇట్స్ పీరియడ్ డ్రామా ఆయన రాసుకున్న సబ్జెక్ట్ బ్యాక్ డ్రాప్ సో కొన్ని చాలా కేటర్లు ఎక్కడ కూడా ఉంటాయి సో ఆయన్నింటినీ డౌట్స్ వచ్చినా వాళ్ళ రైటర్స్ని వాడాను సో వాళ్ళందరూ వాడాను సో ఆల్ టుగెదర్ ఇట్స్ ఆర్గానిక్ గా ఫ్రెండ్షిప్ వెళ్తుంది సేమ్ ఐశ్వర్య గారు కాస్ట్యూమ్ డిజైనర్ ఫ్రమ్ డే వన్ సో కృష్ణ గారు పార్ట్నర్ సో తనే సినిమా మొత్తం పని చేశారు సో అలాగూ నేను మేడం ఇది సార్ ఎలా అనుకుని చేశారు ఇది కంటిన్యూటీ కదా అప్పుడు తీసిన సీన్ మనం మళ్ళీ ఇప్పుడు ప్యాచ్ తీస్తున్నాము సో ఈ ప్యాచ్ని మనం ఎలా మ్యాచ్ చేయగలుగుతాము అని తను చెప్పేవాళ్ళు సో అలాగే ఇక్కడ నేను ఎంత ఎఫర్ట్ పెడుతున్నాను తనే అక్కడ చెప్పేవాడు సో ఇక్కడ ఏం జరుగుతుంది ఎంత డిఫికల్టీస్ని ఫేస్ చేస్తున్నామని సో ఇట్స్ ఆర్గానిక్ గానే చేసాం ఆర్గానిక్గా గా బడికి ఒకే గోల్ ఏంటంటే ఈ ప్రాజెక్ట్ ముందు బయటికి రావాలి ఇంక్లూడింగ్ హీరో గారికి అయినా నాన్నగారికి ఇది హెల్ప్ అవ్వాలి ఈ రెండు విషయాలు అందరి మైండ్లో ఉండేది ఇక్కడ నేను చేసాను ఆయన చేశాను లేకపోతే లైక్ గొప్పలు చెప్పుకోవటం కానీ లేకపోతే ఒక్కొరి విరోధంగా ఎవరికి మైండ్ లో లేదు అస్సలు లేదు సో అల్టిమేట్లీ సిల్వర్ స్క్రీన్ రావాలి అనేది సో అని ఎవరు తెచ్చారు అనేది పక్కన పెడితే ఎంతమంది సపోర్ట్ చేశారు అనేది చాలా ముఖ్యం ఇంట్లో అది పక్కన పెట్టలేని టాపిక్ ఎవరు చేశారు అన్నది పక్కన పెడితే ఎందుకంటే సపోర్ట్ లేకుండా చేయలేదు ఉదాహరణకి జ్ఞాన జ్ఞానశేఖర్ డిఓపి దీనికి ఫస్ట్ ఆయన కొల్లగొట్టినాథర్ సాంగ్ తీశారు దాని తర్వాత ఫస్ట్ మచ్చినిపెట్టిన ఫైట్స్ చేశారు సో ఆయన ఒక్కొక్క ఫ్రేమ్ పెయింటింగ్ లా ఉంటుంది ఆయన చేసింది పీరియడ్ ఫిల్మ్ అంటేనే మనకి ఆ గ్రాండ్ ఇయర్ కావాలి సో మనం బాజీ రమ్మస్తాయి చూసింటాము ఇలాగ పద్మావతి చూసింటాం ఆ స్టైల్లో గ్రాండ్ కావాలని సో ఆయన కోసం చాలా రోజులు వెయిట్ చేసింది వన్ టూ మంత్ త్రీ మంత్స్ గా వెయిట్ చేసింది సార్ వచ్చి మళ్ళీ జాయిన్ అవుతారని అప్పుడు సారే ఒక మాట అన్నారు చూడు జ్యోతి అందరం ఆ వర్షన్లో స్క్రిప్ట్ ఫిక్స్ అయి ఉన్నాం నువ్వు వేరే స్టైల్ ఆఫ్ ఫిల్మ్ చూస్తున్నావు దీనికి నేను సపోర్ట్ చేసినా మళ్ళీ డ్రాబ్యాక్ అవుతుంది సో ఫ్రెష్ మైండ్తో తనే నన్ను ఎంకరేజ్ చేస్తారు సో అలాగూ ఎవరికి ఏమీ లేదు సో నేను ఒక ట్రైలర్ రిలీజ్ చేసినా టీజర్ రిలీజ్ చేసినా సారే ఫోన్ చేస్తారు ఫస్ట్ చాలా బాగుంది అదిరిపోయింది మేము షూట్ చేసినా కానీ నేను ఇలా ఈ యాంగిల్ ఎక్స్పెక్ట్ చేయలేదు సో లేదు సో మొత్తం టీమ్ అంతా ఒకే హెల్తీ పాయింట్ అంటే మన స్టార్ట్ అక్కడ ఆయన ఫౌండేషన్ వేస్తారు సార్ ఆయన ఆయన బేబీ స్టార్ట్ చేసిన సినిమా గ్రో అయ్యి అది ఎలాగో అది ఫస్ట్ క్లాస్ లో పాస్ అవుతుందో లేకపోతే ఒక ఏదో ఉంది రిజల్ట్ అనేది రావాలి రిలీజ్ అవ్వాలి హిట్ అవ్వాలి అనేది టీమ్ లో ఉన్న వాళ్ళకి యూనిట్ లో ఉన్న వాళ్ళకి సినిమా దగ్గర నుంచి ప్రొడ్యూసర్ అందరికి సినిమా హిట్ అవ్వాలనే ఉంటుంది అవును సార్ ఎందుకంటే ప్రొడ్యూసర్ ఇమీడియట్ గా ఈజీగా సెకండ్ ప్రాజెక్ట్ నెక్స్ట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తాడు